దేశంలో హిందువులను ముస్లిం మతంలోకి మార్చేందుకు జరుగుతున్న కుట్రలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. డబ్బును ఆశగా చూపి మతాన్ని మార్చేందుకు చేసేది ఒక ప్రక్రియ అయితే, బలవంతంగా మత మార్పిడి చేయటం రెండో ప్రక్రియ. అయితే ప్రస్తుతం జరుగుతున్న తంతు చూసి పోలీసులే ఆశ్చర్యపోయారు. మత మార్పిడికి చిన్నపిల్లలను అస్త్రంగా మార్చుకున్న వైనం Rajasthan లో వెలుగు చూసింది. ముస్లిం యువకుల చేత మైనర్ బాలికను మత మార్పిడి చేయించడం ఇక్కడ జరుగుతున్న కుట్రకోణం. హిందూ బాలికలను లైంగికంగా వేధించి బలవంతంగా మతమార్పిడి చేయించేందుకు యువకులను పావులుగా వాడుకుంటున్నారు. Rajasthan లోని బీవర్ జిల్లాలో మైనర్ బాలికలను వేధించి మతం మార్చడానికి ప్రయత్నించారనే ఆరోపణలపై 7 ముస్లిం యువకులను పోలీసులు ఇటీవల అరెస్టు చేశారు. బీజేనగర్ పోలీస్ స్టేషన్లో 5 బాలికల కుటుంబ సభ్యులు ఫిర్యాదుతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో ఆ యువకులపై పోలీసులు లైంగిక దాడి, అత్యాచారం, వేధింపు, ఫోక్స్ చట్టంలోని పలు సెక్షన్ల కింద సుమారు 7 మంది ముస్లిం యువకులపై ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఇక కొంతమంది ముస్లిం యువకులు చైనీస్ మొబైల్ ఫోన్లు ఇచ్చి లైంగిక దాడి చేసి మత మార్పిడికి బలవంతం చేస్తున్నారని 5 బాలికలు ఫిర్యాదు చేశారు. సదరు మైనర్ బాలికల వాంగ్మూలాలను రికార్డు చేసుకున్న పోలీసులు నిందితులను అరెస్టు చేసి అసలు గుట్టును బయటపెట్టారు. కొంతమంది ముస్లిం యువకులు సోషల్ మీడియా ద్వారా బాలికలను సంప్రదించి వారితో మాట్లాడటానికి మొబైల్ ఫోన్లు ఇచ్చారని, అలా బాలికలను ట్రాప్ చేసిన తర్వాత లైంగికంగా వేధించి బలవంతంగా ముస్లింలుగా మార్చే ప్రయత్నం చేసినట్టు విచారణలో వెల్లడైంది. బీవర్ కేసులో బ్రాహ్మణ బాలికను ట్రాప్ చేయడానికి ముస్లిం యువకులు ఏకంగా 20 లక్షలు వెచ్చించారని, దళిత బాలికను ట్రాప్ చేసేందుకు 10 లక్షలు ఖర్చు చేసేందుకు రెడీ అయినట్లు పోలీసు విచారణలో వెల్లడైంది. ఇక అసలు ట్విస్ట్ ఏంటంటే, నిందితులుగా ఉన్న ముస్లిం యువకులంతా చదువు రానివారే. ముస్లిం యువకులకు అంత డబ్బు ఎవరిచ్చారన్న కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. హిందూ అమ్మాయిలను ముస్లిం మతంలోకి మార్చేందుకు ఏకంగా 10 నుంచి 20 లక్షలు ఖర్చు చేసేందుకైనా వెనుకాడటం లేదంటే వారి వెనుక భారీగా ఫండింగ్ సంస్థలు ఉన్నట్లు అనుమానిస్తున్నారు. బలవంతపు మత మార్పిడి కంటే ముందే డబ్బును ఆఫర్ చేయడం ఒక ఎత్తని గతంలో అనేక మార్లు తెరపైకి వచ్చినా ఇంత పెద్ద మొత్తంగా డబ్బును ఎందుకు వెదజల్లుతున్నారు అనేది తెలియడం లేదు. బ్రాహ్మణ, దళిత బాలికలను మత మార్పిడికి వేర్వేరుగా రేట్లు కట్టి మరీ డబ్బును వెచ్చిస్తున్నారంటే వీరు వెనుక ఎంత పెద్ద టీం ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక బాధితుల వర్షన్ విన్న తర్వాత Rajasthan పోలీసులు ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. బాధితుల్లో ఒక బాలిక నిందితులపై తీవ్రమైన ఆరోపణలు చేశారు. అమ్మాయిలను సైతం మార్చే ముఠాలో చాలా మంది అబ్బాయిలు ఉన్నారని, అమ్మాయిని ఆకర్షించడానికి అబ్బాయిలు ప్రతిరోజు కొత్త వాహనాలను తీసుకువచ్చేవారని, కొన్నిసార్లు సాధారణ బైకులపై, మరికొన్నిసార్లు బుల్లెట్ వాహనాలపై వచ్చేవారని తెలిపింది. ఒక బ్రాహ్మణ అమ్మాయిని అమ్మితే 20 లక్షలు వస్తాయని, దళిత అమ్మాయిని అమ్మితే 10 లక్షలు వస్తాయని ముఠాలోని యువకులు చర్చించుకుంటుండడం విన్నట్లు చెప్పింది. ముఠాలోని ముస్లింలు బాలికలను ఇస్లాం స్వీకరించమని ఒత్తిడి చేసేవారని, కొంతమంది యువకులు బాలికలను కల్మా అంటే అల్లాహ్ను స్తుతించడం, ఉపవాసం ఉండమని బలవంతం చేసేవారని వెల్లడించింది. యువకుల మాట వినకుంటే బాలికల అశ్లీల చిత్రాలు, వీడియోలను విడుదల చేస్తామని కూడా బెదిరించారని తెలిపింది. బాధిత బాలికల వాంగ్మూలం నమోదు చేసుకున్న బీజయ్ నగర్ పోలీసులు 3 కేసులు నమోదు చేశారు. అరెస్టు చేసిన నిందితులలో రెహాన్ మొహమ్మద్, సోహెల్ మున్సూరి, లుక్మాన్, అర్మాన్ పఠాన్ మరియు సాహిల్ ఖురేషి ఉన్నారు. వీరిలో 3 మైనర్ బాలురు ఉన్నారు. ఇక అరెస్టు చేసిన నిందితులను అజ్మీర్ ఫోక్స్ కోర్టులో హాజరుపరిచినప్పుడు న్యాయవాదులు నిందితులపై దాడి చేయడం సంచలనంగా మారింది. దీంతో న్యాయవాదులకు పోలీసులకు మధ్య గొడవ జరిగింది. నిందితులకు మరణశిక్ష విధించాలని పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తున్నాయి. Rajasthan లో దొరికిన అమ్మాయిల అక్రమ రవాణా ముఠా నిరంతరం తమ కార్యకలాపాలను కొనసాగిస్తున్నట్లు పోలీసు నివేదికలే చెబుతున్నాయి. అరెస్టైన వారు బెయిల్పై తిరిగి బయటకు వచ్చి తమ ముఠా కార్యకలాపాలను యథేచ్ఛగా నిర్వహిస్తున్నారు. అయితే పోలీసులు అరెస్టు చేసిన ప్రతిసారి క్షేత్రస్థాయిలో యువకులే పట్టుబడుతున్నారు. కానీ అసలు సూత్రధారుల పేర్లు అస్సలు బయటకు రావడం లేదు. మహిళల అక్రమ రవాణా, వేధింపులపై సర్వోన్నత న్యాయస్థానం నుంచి కీలక ఆదేశాలు ఉన్నప్పటికీ చాలా వరకు కేసులు నీరుగారిపోవడంతోనే కేటుగాళ్లు తప్పించుకుని తిరుగుతున్నారు. అమాయకుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. పేదరికంలో మగ్గుతున్న హిందువుల అవసరాలను ఆసరాగా తీసుకుని మత మార్పిడులకు కొంతమంది కుట్రలు చేస్తుంటే డబ్బు ఆశ చూపి అమ్మాయిలను ట్రాప్ చేసే వారి సంఖ్య కూడా రోజురోజుకు పెరుగుతూనే ఉంది. ట్రాప్ చేసిన అమ్మాయిలను వ్యభిచార కూపంలో దించడం కొందరు ప్రవృత్తిగా మార్చుకుంటే, విదేశాలను బలవంతంగా అమ్మాయిలను తరలించి ఆటబొమ్మలుగా వాడుకోవడం మరికొందరి తంతుగా మారింది. బలవంతపు మత మార్పిడులపై కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఈ దందా గుట్టుచప్పుడు కాకుండా నడుస్తూనే ఉంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో సమిష్టిగా హ్యూమన్ ట్రాఫికింగ్ను రూపుమాపాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.